హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే ఫ్యాక్ట్ ఏంటంటే సైలెంట్ హార్ట్ అటాక్స్. ఒక నలభై రెండు సంవత్సరాల వ్యక్తి రోజూ ఆఫీస్కి వెళ్తాడు, నవ్వుతూ మాట్లాడతాడు, ఎలాంటి గుండె నొప్పి లేదు. ఒకరోజు రాత్రి నిద్రలోనే చనిపోతాడు. పోస్ట్ మార్టంలో డాక్టర్ చెప్పిన మాట ఏంటంటే, ఇతనికి మూడు నెలల క్రిందటే ఒక హార్ట్ అటాక్ వచ్చింది, కానీ అది అతనికి తెలియలేదు. ఇదే సైలెంట్ హార్ట్ అటాక్. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది భయపెట్టడానికి కాదు, బ్రతికించడానికి. అసలు హార్ట్ అటాక్ అంటే ఏమిటి? మన గుండె రోజుకు ఒక లక్ష సార్లు కొట్టుకుంటుంది. గుండెకు రక్తం ఇచ్చే ఆర్టరీస్లో బ్లాక్ ఏర్పడితే ఆక్సిజన్ సప్లై తగ్గుతుంది. హార్ట్ మజిల్ చనిపోవడం మొదలవుతుంది. దీనినే హార్ట్ అటాక్ అంటారు. మజిల్ చనిపోతే మళ్ళీ జీవించదు. సైలెంట్ హార్ట్ అటాక్ అంటే ఏంటి? సైలెంట్ అంటే అరుపు లేదు, హెచ్చరిక లేదు, నొప్పి లేదు, కానీ డ్యామేజ్ మాత్రం ఫుల్గా జరుగుతుంది. ప్రతి మూడు హార్ట్ అటాక్లో ఒక హార్ట్ అటాక్ సైలెంట్గా జరుగుతుంది. ఇండియాలో చాలా మందికి first heart attack equal to last. ఎందుకంటే సైలెంట్గా వచ్చేది డిటెక్ట్ అవ్వదు. నొప్పి ఎందుకు రావటం లేదు? ఇది చాలా ఇంపార్టెంట్. మన బాడీలో పెయిన్ సిగ్నల్స్ నర్వస్ ద్వారా బ్రెయిన్కి వెళ్తాయి. కానీ డయాబెటీస్ వల్ల నర్వస్ వీక్ అవుతాయి. ఏజ్ పెరిగితే సెన్సేషన్ తగ్గుతుంది. Long term stress brain response dull చేస్తుంది. బ్రెయిన్కి డేంజర్ మెసేజ్ ఇన్కంప్లీట్గా వెళ్తుంది. అందుకే కొంతమంది ఈ పెయిన్ని గ్యాస్ అనుకుంటారు, టైర్డ్నెస్ అనుకుంటారు. Silent heart attack true sign ఇస్తుంది, కానీ ఇవి చూసి మనం హార్ట్ ప్రాబ్లం అనుకోము. ఎక్స్ట్రీమ్ ఫ్యాటిగ్ అంటే మార్నింగ్ లేచినప్పుడే టైర్డ్గా ఉండడం, రీజన్ లేకుండా ఎనర్జీ డ్రాప్ అవడం, బ్రీత్లెస్నెస్, స్మాల్ వాక్తోనే బ్రీతింగ్ ప్రాబ్లం రావటం, నైట్ సఫోకేషన్ ఫీలింగ్ ఉండడం, upper stomach discomfort, acidity, gas, vomiting sensation దీని లక్షణాలు. Jaw, neck, shoulder pain, chest pain లేకుండా టూత్ పెయిన్ లాగా అనిపిస్తుంది. కోల్డ్ స్వెట్టింగ్, వెదర్ కోల్డ్ అయినా షర్ట్ పూర్తిగా తడిచిపోతుంది. సడన్ యాంగ్జైటీ, ఫియర్, ఏదో తప్పు జరుగుతుంది అనే ఫీలింగ్. ఇవి heart crying silently signals. Diabetes, B P, smoking, alcohol, fat belly, stress, night sleeping less, family history. Fact ఏంటంటే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసులో ఉన్న ఇండియన్స్లో సైలెంట్ హార్ట్ అటాక్స్ షాకింగ్గా పెరుగుతున్నాయి. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత కూడా ఎలా బ్రతుకుతారు? సైలెంట్ హార్ట్ అటాక్ తర్వాత బాడీ అడ్జస్ట్ అవుతుంది. హార్ట్ వీక్ అయినా వర్క్ చేస్తుంది. పర్సన్ నార్మల్గా కనిపిస్తాడు, కానీ నెక్స్ట్ అటాక్ సివియర్ అయ్యే ఛాన్స్ ఫైవ్ టైమ్స్ ఎక్కువ. ఎలా డిటెక్ట్ చేయాలి? Only way E C G, echo, T M T, blood test. Pain లేదంటే టెస్ట్ అవసరం లేదని కాదు. లైఫ్ సేవ్ అవ్వాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు: బాడీ సిగ్నల్స్ని ఇగ్నోర్ చేయొద్దు. ఇయర్కి ఒకసారైనా హార్ట్ చెకప్ చేయించుకోండి. స్మోకింగ్ కంప్లీట్గా స్టాప్ చేయండి. డైలీ వాకింగ్ థర్టీ మినిట్స్ చేయాలి. Fat belly alarm, reduce it. Stress control, life control, proper sleep, ఇవి మెడిసిన్ కంటే పవర్ఫుల్. గుండె నొప్పి రాకపోవడం దైవం ఇచ్చిన వరం కాదు, కొన్నిసార్లు ఇదే మరణానికి ఇచ్చే నిశ్శబ్ద ఆహ్వానం. So be careful. Our life, our hands.